ఇది ఏజే సెవెన్ న్యూస్ తెలంగాణ తాజా వార్తలు మరియు నిజమైన విశ్లేషణ, జనం కోసం ప్రజాహితం. ఆంధ్రప్రదేశ్ వార్తలు మరియు వినోదం మీ ముందుకు. Subscribe for daily updates.
Wilson గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, ఫౌండర్ రాధా మ్యాథ్యూస్ గారికి ఆ, అభినందనలు చెప్తూ, ఆహ్వానితులు కూడా పిఓసియు గురించి ఈరోజు మన వేదిక మీద విల్సన్ గారు, కెనడీ గారు చాలా బాగా మాట్లాడారు. అన్ని మాటలు మాట్లాడేశారు. కాబట్టి ఒక రెండు మాటలు అయితే వాళ్ళ దగ్గర నుంచే తీసుకొని నేనే మాట్లాడతాను. ఒకటేమో రోడ్ల మీద కూర్చున్న వాళ్ళు ఒకటి ఒక మాట వచ్చింది. రోడ్ల మీద కూర్చున్న వాళ్ళంటే నేను కూడా అక్కడ రోడ్ల మీద కూర్చొని చాలా చేశాను. అంటే క్రిస్టియన్ సెక్యులర్ పార్టీ తరఫున ఎంపీకి నిలబడిన తర్వాత వాళ్ళు ఎవరు నన్ను టీమాస్ చైర్మన్గా చేశారు. టీమాస్ చైర్మన్ అంటే దాంట్లో కొన్ని పొలిటికల్ పార్టీస్, తర్వాత కొన్ని యూనియన్స్ ఉండేవి, ప్రొటెస్ట్ చేసేవాళ్ళం. నెక్స్ట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది. ప్రతిరోజు పొద్దున్నే అందరూ అందరినీ వాళ్ళ స్టేషన్ తీసుకెళ్ళేవాళ్ళు, మా బ్యాచ్ అందరినీ, సెక్రటరీని అందరినీ. నేను ఫోన్ చేసి వాళ్ళని అడిగేవాడిని, ఎక్కడ ఉన్నారంటే స్టేషన్లో ఉన్నామని చెప్పేవాళ్ళు. ఇక నేను చైర్మన్ కాబట్టి వెళ్ళి ఆ స్టేషన్ ముందు కూర్చునేవాడిని బయట. అట్లా రోడ్ల మీద కూర్చొని ఇప్పుడు నాకు అనిపిందన్నమాట, మేమంతా రోడ్ల మీద కూర్చొని చేసినప్పుడు ఈ కనెక్షన్ దొరికిందేమో. మా మేడం గారు నన్ను కూడా వివోసీఏలోకి లాగారు. Very nice, very nice. So ఇంకొక విషయం ఏంటంటే రాజకీయాలకు రావాలని అందరూ రావాలని విల్సన్ గారు అన్నారు. కాబట్టి నేను అప్పుడే టూ థౌజండ్ ఫోర్టీన్లోనే రాజకీయాలకు అంటే చైతన్యం తేవాలని, మనం గెలవని తెలుసు, ఎందుకంటే గెలవాలంటే కొన్ని కోట్లు కోట్లు వందల కోట్లు కావాలి, ఒక పొలిటికల్ పార్టీ సపోర్ట్ ఉండాలి. అందులో ఎంపీ కావాలంటే అందులో ఏడు కాన్స్టిట్యూషన్ ఉంటున్నాయి. ఊరక ఒక రౌండ్ వేసాను ప్రజల చైతన్యవంతం చేద్దామని. ఇంకొక విషయము, మరి ఇంత ఇదిగా మరి రాధా మ్యాథ్యూస్ గారు మరి సోనియా గాంధీ గురించి బర్త్డే సెలబ్రేషన్ చేశారంటే వెరీ అప్రిషియబుల్ థింగ్ అసలు. ఎందుకంటే సోనియా గాంధీకి అంత వెయిట్ ఎందుకు వచ్చిందంటే ఆమె దీంట్లో రాసిన మాటలే గ్లోరియస్, గ్రేస్ఫుల్, సెల్ఫ్లెస్, సాక్రిఫిషియల్. ఈ మాటలు చూస్తుంటేనే we can understand. మన దేశం కాకపోయినా వేరే దేశాల నుంచి వచ్చి ఈ దేశంలో మరి అంత లీడర్షిప్గా ఉండి మరి ఎన్నో ఆ బాధను అనుభవించి కూడా మరి భర్త చంపబడ్డాడు, అత్త కూడా చంపబడింది, అయినా సరే ధైర్యం కోల్పోక దేశాన్ని అందరూ కూడా అందరినీ కూడా ఆ చిరునవ్వుతో నడిపించిందంటే we can appreciate how the woman has power to lead the lead the country. ఈ ఎన్ని ఎందుకంటే అప్పుడు గెలిచినప్పుడు పవర్లో ఉన్నప్పుడు వేరు, ఇప్పుడు పవర్ లేకపోయినా కూడా పవర్లో లేకపోయినా కూడా ఆమెలో ఆ స్పిరిట్ తగ్గలేదు. ఆ చిరునవ్వుతో still she is fighting against the storm in this country. Storm అంటే అపోజిషన్ నుంచి వచ్చిన స్టార్మ్. అపోజిషన్ వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు కూడా టార్గెట్ చేస్తుంటారు. ఎందుకంటే పవర్లో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా టార్గెట్ చేస్తుంటారు. అపోజిషన్ వాళ్ళు ఏదో రకంగా వాళ్ళని ఇంప్రెషన్ చేయాలి, ఏదో పెట్టాలని చేస్తుంటారు. కాంగ్రెస్ వాళ్ళు కమ్యూనికేట్ చేసేది ఏంటంటే one only one thing, Congress is not a building, Congress is not a chair that has to be taken. Congress is an idea, it is in the brain. So you you cannot arrest that idea. చైర్లు లాక్కోవచ్చు, ఇంప్రిజన్మెంట్ ఎన్నైనా చేయొచ్చు, కానీ ఆ ఐడియాని మాత్రం you cannot arrest that. So that is the main success thing which the Congress party had it. Still there are some more years. ఇంకను మనం ఏం ఏం చేయాలా, ఎన్ని బాధలు పడుతున్నామో everybody knows it. But still we need to fight. Fight చేయాలంటే we need spirit of unity. మన అన్ని డినామినేషన్స్ కూడా మనకి యూనిటీ కావాలి. ఆ యూనిటీ లేకపోతే there is no meaning in it. తర్వాత స్పిరిట్ ఆఫ్ క్రైస్ట్, ఆ క్రైస్ట్ స్పిరిట్ లేకపోతే కూడా God will not help us to fight. So in that aspect, with that spirit, we have to move and fight against all kind of atrocities. ఎందుకంటే మైనారిటీస్, ఇంకా మైనారిటీస్, ఎస్పెషల్లీ ముస్లిం మైనారిటీస్ కానీ వాళ్ళు వక్ఫ్ పెట్టి వాళ్ళ ఆస్తులను లాగేస్తున్నట్టు చూస్తున్నారు. నెక్స్ట్ క్రిస్టియన్ ప్రాపర్టీస్ కూడా లాగబడేటట్టు పోవాల్సి వస్తుందేమో. కాబట్టి unless united fight and at the same time మనలో కూడా మరి, ఎందుకంటే పాపం పెరిగిపోయింది అన్ని చోట్ల. అమెరికాలో చూస్తుంటే హోమోసెక్సువల్ ఎలా పెరిగిపోయింది చూడాలి. కాబట్టి సిన్ అనేది పెరిగిపోబట్టి దేవుడు మనకి హెల్ప్ చే హెల్ప్ చేయకపోవచ్చు. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో we must check ourselves to be free from the sin and get unity and fight. Thank you very much for giving opportunity.
Thank you sir. Thank you very much sir. Doctor గారు, వండర్ఫుల్ వర్డ్స్ మీరు చెప్పారు. నేను కూడా అన్నాను క్రిస్టియన్స్ పొలిటికల్ ఫీల్డ్లో రావాలని. అయితే ఒక విషయం చెప్తా మీకు, మేము పార్టీ కూడా పెట్టాం సార్ టూ థౌజండ్ సెవెన్లో. My friend Raiden knows about that. నేను, ఎల్విస్, మాల్కమ్ టైలర్ మేమంతా కలిసి ప్రజారక్షణ పార్టీ అని పేరు పెట్టుకొని, పిఆర్పి, చిరంజీవి పార్టీ రాకముందు పిఆర్పి మేము పెట్టాం. ఇదే అమృతవాన్లో ప్రెస్ మీట్ కూడా పెట్టాం. You remember? ఇదే అమృతవాన్లో ప్రెస్ మీట్ పెట్టాం. ఏపీ అప్పుడు అంతా తిరిగాం. కానీ మమ్మల్ని చూసిన వాళ్ళందరూ క్రైస్తవులు మమ్మల్ని చూసి దూరం దూరం పోయేటోళ్ళు దూరం పెట్టారు.